నిజమే, రాజకీయాల్లో పాపం కొంతమందికి పదవులు వస్తే అదృష్టం వచ్చింది అనుకుంటాం, కానీ కిషన్ రెడ్డి గారు దురదృష్టవంతుడు. ఎన్ని పదవులు వచ్చినా ఈ రాష్ట్ర ప్రజలకు ఒక్క పైసా ప్రయోజనకరమైన పని చేసే అవకాశం రావట్లేదని. గత ఐదేళ్ళు ఉంటే ఒక పైసా, ఒక పని ఇది కిషన్ రెడ్డి గారు చేసిండ్రు అని చెప్పుకోవడానికి ఎప్పుడైనా జీవితకాలంలో ఒకటే ఒకటి అక్కడిక్కడ రైల్వే స్టేషన్లో పాత లిఫ్ట్ను బాగు చేసి దాన్ని ప్రారంభించే కార్యక్రమం ఆయన ఐదేళ్ళ జీవితకాలం చేసింది పాపం. ఎందుకంటే వాళ్ళ ముఖ్య ప్రధానమంత్రి గారు వచ్చి పాత రైల్వే స్టేషన్ రంగులేసి ప్రారంభం చేసిపోతే ఎవరో కార్యకర్త సలహా ఇస్తే అన్న నీ పేరు కూడా ఒకటి ఉండాలి కదా అంటే పాత లిఫ్ట్ను బంద్ చేసి బాగు చేయించి పది రోజులు ప్రారంభం చేసి వచ్చింది పాపం. ఇక ఈసారి ఇంకా అంతకంటే పెద్దది వచ్చింది క్యాబినెట్, ఇప్పుడన్నా ఏమైనా చేస్తాడేమో అనుకున్నారు కొద్దిమంది ఆయన మిత్రులు కార్యకర్తలు. కానీ ఏం జరిగింది, మొదటి రోజే పదవి తీసుకొని హైదరాబాద్లో దిగిన మొదటి రోజే తెలంగాణ ప్రయోజనాలకి ద్రోహం చేసే పరిస్థితి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ద్రోహం చేసే పని, మనదైన సింగరేణిని నట్టేట ముంచే పనికి, దాన్ని ఉరిపెట్టే పనికి శ్రీకారం చుట్టుంది వచ్చి. బహుశా ఇంత దురదృష్టం ఎవరికి ఉండదు ఈ దేశంలో. కనీసం మొదటిసారి వచ్చినప్పుడు ఏదైనా ఒక మంచి పని చేస్తారు, చేయాలనుకుంటారు సెంటిమెంట్గానైనా, కనీసం గది కూడా లేదు పాపం. వీరు బొకే ఇచ్చి అడిగిరట, వారు బొకే తీసుకొని నేను ప్రధానమంత్రి గారికి పోయి చెప్తా అని చెప్పిండట. గిది కావాలన్నా సింగరేణి ప్రజలకు? నిజంగా మీరిద్దరు నిన్న మాట్లాడింది కానీ ఇవాళ మాట్లాడింది కానీ నిజమే అయితే దానికి ఒకటే ఒక సాక్ష్యం, శ్రావణి బ్లాక్ను ఇప్పుడు వేలంలో నుంచి తీసేయటమే. అది కాకుండా మీరు ఎన్ని మాట్లాడినా పులులు మేకతోలు కప్పుకొని మాట్లాడినట్టే ఉంటుంది తప్ప అంతకు మించి ఇంకోటి లేదు సింగరేణి ప్రజల దృష్టిలో, సింగరేణి కార్మికుల దృష్టిలో. ఇది వెంటనే స్పష్టం చేయాలి, ఆపినరా లేదా. ఇది బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది సింగరేణి ప్రజల హక్కు, తెలంగాణ ప్రజల హక్కు. దయచేసి దాన్ని ఉరి తీసే ప్రక్రియను ఆపేయండి మేము అడుగుతూ ఉన్నాం. సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది వాళ్ళపైన.
ఇక ఇంకొక విషయానికి వస్తే, ఇవాళ మా మాజీ శాసనసభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యులు బాల్క సుమన్తో సహా కొంతమంది మా ఉద్యమకారులని అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకుపోయి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో పెట్టినరు. వాళ్ళని వెంటనే విడుదల చేయాలి. వారు ఏం నేరం చేయలే, వారు ఎక్కడనే ఎవరి మీద దాడి చేయడానికి పోలే, లేకపోతే ఇంకోటి ఏదో చట్ట వ్యతిరేక చర్యలు చేయడానికి పోలే. పోచారం శ్రీనివాసరెడ్డి గారు పదేళ్ళు కలిసి ఉన్న సహచరుడిగా, పెద్ద మనిషిగా వారిని గౌరవించారు కాబట్టి ఏదో వారింటికి ముఖ్యమంత్రి వెళ్ళి వస్తున్నాడు అని తెలిస్తే ఆయన వెళ్ళిపోయిండేమో, మాట్లాడొద్దాం మనం కూడా, మరి ఆయన మన ఇంటికి ఎందుకు వస్తాడు, ఏ కారణం చేత వచ్చిండు, ఏం జరిగింది అని చెప్పి తెలుసుకుందామని చెప్పి ఆ ఆతృతతో ఉత్సాహంతో పోయినట్టున్నారు. అది మన ఇల్లు అనే భావనతోని, మన నాయకుడు అనే భావనతోని. కానీ అప్పటికి ముఖ్యమంత్రి లోపల ఉన్నాడని చెప్పేసి పోలీసులు అడ్డుకున్నారట. ముఖ్యమంత్రిని ఏందో చేస్తానికి ఏం పోరు, ఎవరు కూడా చేయరు. మేము వెంటనే సుమన్తో సహా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో వచ్చిన మా వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎటువంటి కేసు లేకుండా విడుదల చేయాలి. ఎందుకంటే ఆ నిమిషం వరకు అది మా ఇల్లని, మా నాయకుడని, మా సహచర పెద్దలని తెలుసుకోవడానికి పోయినరు, మాట్లాడడానికి పోయినరు, మంచి చెడ్డ. కాబట్టి వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.
ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి అన్న ఇప్పుడు ఆ, పార్టీ వీడుతున్నటువంటి చర్చ కూడా జరగలేదు మొన్న వరకు. సడన్గా పార్టీ వీడ ఎందుకు వీడుతా ఉన్నారు ఇలాంటి సీనియర్ నాయకులు?
వాస్తవానికి దురదృష్టం పోచారం గారు పార్టీ మారడం అనేది మేము కూడా అనుకోలేదు. ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు kcr గారి దగ్గర కూర్చొని ఉన్నారు ఓపిగ్గా, అదే కుర్చీలో. నేనే మధ్యలో అన్న కొంచెం రెస్ట్ తీసుకోండి వెళ్ళి, మీరు ఎంతసేపు కూర్చుంటారు ఇక్కడ అంటే కూడా కూర్చొని ఉన్నారు సాయంత్రం వరకు. వారే చెప్పారు kcr గారిని, అన్న ఏమి కాదు, ప్రజలు మళ్ళీ మననే కోరుకుంటున్నారు, ఈ ఫలితాలు భారతదేశంలో ఇవాళ రెండే రెండింటి మీద ఎన్నికలు జరిగినాయి, రెండు వేలే చూపించి ఇది పట్టుకుంటావా ఇది పట్టుకుంటావా అని అడిగినారు. మోడీ వైపా, మోడీ వ్యతిరేకంగా ఉన్న ఇండియా కూటమి వైపా, మోడీ ఎన్డీఏ కూటమి వైపా, మోడీ వ్యతిరేకంగా ఉన్న ఇండియా కూటమి వైపా అన్న దాన్ని చూసారు ప్రజలు. ఇక ఇంకోటి మధ్యస్థం అనేది చూడలేదు. దానివల్ల ఈ ఫలితాలు వచ్చినాయి. అక్కడ ఒరిస్సాలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఉత్తరప్రదేశ్లో కావచ్చు, బీ బీహార్లో కావచ్చు, పంజాబ్లో కావచ్చు.